ప్రాధిపతులయు బడలేదా నిజగనారా బడలేదా నిజగనాయ్ బడలేదా నిజగను కడుమోదమ్ముడా బడలేదా దేవతల గడగడ వరచగా బడలేదా నిజగనారా ప్రాధిపతులయు బడలేదా. ఒరే ప్రధాని,
రా జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం. జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం.
ఏమి ఏమి
తమరిటు వేంచేయగనే ధన్యుడనై పించురా మాన్యుడనై ధన్యుడనై పించురా మాన్యుడనై. ఓ మహారాజా, మీ రాకచే మా జన్మ ధన్యమయ్యాది. మీ పట్టణం, మీ పేరు చెప్పండి.
సరే, నేనెవరు, నా నామధేయం ఎప్పుడు విచారిస్తున్నావా? బలవంతులకు సింహ ఫలానాయ్, బలవంతులకు సింహ ఫలుడాను నేనురా, బలవంతులకు నామము వినగాను చెప్పేదా వినరా, బలవంతులకు సింహ ఫలుడాను.
దేవా, ఆహా,
ప్రధాని, కీలు కీలుకు వేయ సింహములు గల బలవంతుడు కావున నా పేరు కీచకుడు అందరు, సింహ బలుడు అందరు.
అవునా? మీ పేరు కీచకుడు, సింహ బలుడు కీచకుడు అంటారు. చిత్తం దేవా, మరి మీకు అయిందా?
మనకు సహోదరులు ఎంతమంది తెలుసా? నూటొక్క మంది.
నూట ఒక్క మంది.
నూటొక్క మూలకు మేటి అగ్రజుడారా, నూటొక్క మేటి అగ్రజుడా, గుడిగా యుద్ధమందు మేటి యవనురా, నూటొక్క తమ్ములకు.
దేవా, ఆహా,
ప్రధాని, నూట ఒక్క మంది తమ్ములకు నేను పెద్దవాణ్ణి, ఆగ్రజుణ్ణి.
పెద్దవాడివి. ఆహా,
నాకు సహోదరి కూడా కలదు.
చెల్లె కూడా ఉన్నది. అక్క అక్క అక్క.
అక్క.
మరి వారి పేరు? మీ అక్క, నీ అక్క పేరు ఏంటంటున్నా?
ఏయ్ అరే, నీకు దగ్గరికి వచ్చిందిరా.
కాదేవా,
నువ్వేం మాట్లాడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందా?
మీ చెల్లె అంటే
ప్రభులతో ఏ వాక్కులు మాట్లాడాలో అదే విధంగా మాట్లాడ. జగదేక వీరుడారా, జగదేక జగతి రాగం పేట శబరికి ప్రకదారా, జగదేక వీరుడారా సాగాస
దేవా.
ప్రధాని, మరి నా సాటి వారు ప్రపంచంలో ఎవరు కూడా లేరు.
ఆహా, లేరు లేరు.
మహావిక్రమోపేతుడను, బలవంతుడను.
అవునా?
మరి కీలు కీలుకు వేయి సింహములు కల్లా బలవంతుడు, మహాప్రతాపుడను.
ఆహా, అవునవును, చూస్తే
ఎవరైనా నాతో యుద్ధం చేయాలన్నా సాధ్యము కాలేదు.
అవును.
ఎవరు నా ముందుకు రాలేదు. ఎందుకు తెలుసా? బొబ్బిలి వలచించాను, శత్రువులను బెంగ పొందగా చేయను. ఆ బొబ్బిలి వలచించాను, శత్రువులను బెంగ పొందగా చేయను. బొబ్బోడాలిచ్చేదా మరి మరి శత్రువులను తప్పిపు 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 చేయగా బొబ్బిలి వలచించాను, శత్రువులను బెంగ పొందగా చేయనా. ప్రధాని, సింహము లేని మీద ఏ విధంగా పడతాదో నా ముందుకు వచ్చిన మరి రాజులు కానీ శత్రువులు కానీ ఎంతనే సంహరిస్తాను.
అవునా? చిత్తం చిత్తం.
లేడంతు ఊహించాను, మళ్ళీ నాకు రాడంతు యోచించాను. ఏడేడు లోకములు ఏ మూల దాగినను, ఏడేడు లోకములు ఏ మూల దాగినను చూడన జాడన మునగానంతు తెలియన. ఆ పెబ్బిలి వలచించాను, శత్రువులను బెంగ చేయనా.
దేవా.
ప్రధాని, నా సాటి వారు ఎవరైనా నా ముందుకు వచ్చినా మరి పర్యటన నగరములకు పంపగలను.
ఆహా, అవును. ఆహా ఆహా, సరే కానీ దేవా, మీరు ఇంత బలవంతులు కదా, మరి మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేవా?
మహో విక్రమోపేతుండను. అది నీకు అర్థం కాదు.
ఆహా ఆహా,
నేను చెప్పిన మరి ఇంత బలవంతుడు నేను ఎక్కడ ఉన్నా తెలుసా?
ఎక్కడ ఉన్నారు దేవా?
కేకయ్య పట్టణాన్ని పరిపాలించేవాడిని ఇప్పుడు పాతాళ లోకంలో ఉన్నాను.
అంటే భూమి మీద ఉండేవాడివి, భూలోకం అంటే లోపలికి భూమి కిందికి పోయినావు అన్నట్టు. ఎందుకన్నట్టు దేవా?
ఆ బాధ నాకు, ఆ బాధ నీకు చెప్పొద్దు, చెప్పినా నీకు అర్థం కాదు.
లేదు లేదు, ఇంత అంటే కొంచెం అర్థం చేసుకుంటుంది దేవా.
అరే
చెప్పాలి, ఇంత బలవంతుని అంటున్నావు, వెయ్యి సింహాలకు ఉన్న బలం నీకు ఒక్కరికే ఉందంటున్నావు, వంద మంది తమ్ముళ్ళు అంటున్నావు, మళ్ళీ నీ అక్క అంటున్నావు. ఇంతమంది ఉండగా నువ్వు భూమి లోపల ఏం చెప్తున్నావు దేవా?
ప్రధాని, ఒకే ఘడియలో మేము ఏడుగురము పుట్టాము.
ఎవరెవరు?
దుర్యోధనుడు,
దుర్యోధనుడు,
బకాసురుడు, విడంబాసురుడు,
బకాసురుడు, విలంబాసురుడు,
జరాసంధుడు, మా హైరావతము,
జలాసాంధ్రుడు, ఆహా, ఐరావతము, మీరు సింహబలుడు.
నేను పాండవులో ఒక్కడు.
ఆహా, ఎవరు పాండవుల్లో? ధర్మరాజా,
ధర్మరాజు నా ముందు ఎంత,
అర్జునుడా,
అర్జునుడు ఎంతరా?
ఆహా, నకులుడు.
నకులుడు చిన్న పిల్లవాడు.
అవును.
మరియు నా మీసాలు పుట్టినప్పుడే వాడు పుట్టలేదు, వాడు నాకు లెక్కన.
సహదేవుడా?
ఏయ్ వాడు ఇంకా చిన్న పిల్లవాడు.
ఏ చిన్న పిల్లాడు చేపలు పట్టబోతాడు. అయితే నాకు అర్థమైంది, ఆ భీముడు కావచ్చు.
ఎవరు?
దేవా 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 దేవా, దొరికినావు దొరికినావు దొంగ దొరికినావు దొంగ దొరికినావు.
ఎందుకురా?
అంటే భీమునికి భయపడి ఇక్కడ ఉన్నావా?
అరే, ఈ పాతాళ లోకంలో నేను ఎందుకు దాగపడి ఉన్నానో తెలుసా?
ఎందుకు?
ఒక గడియలో ఏడుగురు పుట్టాము కావున మొదలు ఎవడైతే ఒకరిని చంపుతాడో ఈ ఏడుగురులో ఐదుగురు కూడా వాని చేత చావాలి.
అవును, ఒక్కరిని ఆహా చావాల్సిందే.
అందుకే ఎవరి పేరు చెప్తుంది?
ఆహా, భీముడు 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 భీముడు.
భీముని పేరు చెప్పకురా.
ఆ భీముని చేతిలో ఎవరు చనిపోయారు దేవా మరి?
బకాసురుని చంపాడు కావున ఒక్క గడిలో పుట్టిన వారిమి.
ఆహా, అవునా?
అందుకే ఈ పాతాళ లోకంలో దాగబడి ఉన్నాను.
అయ్యో, నీకు ఈ విషయం తెలియదా?
ఏమైంది?
అని తెలియకనే ఇన్ని రోజులు భూమి లోపడున్నావు నువ్వు.
ఏమది?
భీముడు ఇప్పుడు లేడు కాదు,
ఆహా, భీముని బాధకే ఇక్కడ ఉన్నాను.
లోపల దాక్కున్నావు.
మరి ఎవరన్నా వచ్చి నాకు పాండవులు మరణించిన సంగతి, వారు బ్రతికిన సంగతి చెప్తేనే ఈ పాతాళ లోకం నుంచి బయటకత్తా.
చిత్తం దేవా. కానీ మరి మీకు అయిందా?
ఏంటిది?
అదే పెళ్లి పెళ్లి
పెళ్ళ. నాకు పదహారు మంది భార్యలు,
అంటే వాళ్ళకు కూడా ఇంటికి తీసుకొచ్చుకున్నావా
అందరిక్కడే పాతాళ లోకంలో ఉన్నాం.
పిల్లగాళ్ళు?
బయటకు వెళ్తే నేను ఎవరి పేరు చెప్తుంది?
భీముడు భీముడు భీముడు.
ఆ వాడి బాధకే ఈ పాతాళ లోకంలో ఉన్నాను నా సతీ సుతులతో కలిసి.
ఆహా, ఓ
సరే, ఎవరన్నా వచ్చే ఉంటే మాతో చెప్పండి.
చిత్తం చిత్తం.
మహామంత్రి మహామంత్రి
అయ్యా అయ్యా,
కవులు గాయకులు కవి గాయక పాండితోత్తములు విద్వాంసుల సభ అలంకరించి కూర్చున్న వాళ్ళు లేరా?
కవులు గాయకులు, అవునవును, అందరు వచ్చి కూర్చున్నారు దేవా.
నాట్యం బయలుదేరి మహా యొక్క పోరు వచ్చింది గృహమానామాంకితము తెలుపడుతున్నావా?
అవునవును, రావాలి దేవా తొందర.
నారాయణ ఈ జగమంతా నీ మాయ నారాయణ. కలయప్రియుడని నన్నంటారే కరుణామయుడని కరుణామయుడని నిన్నంటారే. ఇద్దరముంటాము ఏ సభలోనైనా నిందలు. నారాయణం నారాయణ.
నమస్కారం నమస్కారం దేవా.
రంది విచల్లగా వర్ధిల్మి నాయన.
నేను చిరంజీవిని కాదు, బాలకృష్ణ కాదు, కానీ మీ పట్టణం, మీ పేరు, మీ సవిస్తానని చెప్పండి దేవా.
అవునవును, మహా యొక్క నగరం పైన తెలుపడుతున్నావా?
అవునవును,
సత్యాలోకం ప్రతి సత్యాలోకం అనుచున్నారు.
సత్యాలోకం. మీ పట్టణం సత్యాలోకం.
అవునవును, మహా యొక్క సత్యాలోకం ప్రతిఫలించే మహానుభావుడైనా కానీ బ్రహ్మదేవుడు మహా యొక్క జనకుడు.
మరి మీ నాన్నగారి పేరు? అయినా బెమ్మదేవుడా?
ఏ బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు. మీ తల్లి పేరు?
ఆ మా యొక్క జని అనే కానీ సరస్వతీ దేవసున్నారు.
సరస్వతీదేవి, చదువుల తల్లి.
అవునవును అవును.
మరి మీ పేరేంటి దేవా?
నా పేరా త్రిలోక సంచారిణి నా యొక్క నామంతం నారద మునీంద్రుడు అంటున్నారు.
నారద మహర్షి, నారద మునేంద్రుడు.
అవునవును మునీంద్రుడు అంటారు.
మరి మీకు పెళ్లి జరిగాదా?
లేదు లేదు నాయన, నిష్కల్త బ్రహ్మచారిని కాబట్టి వివాహం ఉన్నది మాకు.
పెళ్లి జరగలేదా? సరే, పెళ్లి కాకపోతే కాపాయే కానీ మరి పిల్లగాళ్ళు లేవన్నా?
పిల్లగాళ్ళు అంటారు.
అంటే సైడ్ బిజినెస్ లేవా?
ఏ నారద మునీంద్రుడను.
పిల్ల లేదు, బీరకాయ లేదు.
లేదు లేదు లేదు, అలాంటివి ఉండవు.
అంటే పెళ్ళి ఎందుకు చేసుకోలే మరి?
పెళ్లి చేసుకోలేదురా నాయన, నిష్కల్త బ్రహ్మచారిని.
అంటే నీకు లేదా కొననాలుక?
ఏంటిది కొన్నాళ్ళకైనా మాట్లాడతానా?
కొననాలుకుంటేనే మాట్లాడుతున్నా.
అవునవును, పెళ్లి చేసుకోము నాయన, నేను నిష్కల్త బ్రహ్మచారిని కాబట్టి.
మరి పెళ్ళి ఎందుకు కాలే అంటావు? ఆపరేషన్ అయిందా?
ఏ లేదు.
సరే, నాకు అర్థమైంది.
ఏమని?
నీకు పెళ్ళి ఎందుకు కాలేదు, పిల్లలు ఎందుకు పుట్టలేదు, నాకు అర్థమైంది.
దేనికి? ఆహా, ఏమని?
చిన్నప్పుడు మీ అమ్మ నీకు పాలిచ్చి తొట్టలో వడబెడితే దుడ్డు వచ్చి మేసిపోయింది.
ఏ ఏంటిది?
ఆయనకి తెలుసు, నాకు తెలుసు.
చాయ్ చాయ్
అంతేనా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు దేవా?
ఇప్పుడా ఇప్పుడైనా కానీ ఆ యొక్క సింహం బలుడైనా కానీ ఆ యొక్క పాషాణలో దాగి ఉన్నాడు.
పాతాళ లోకంలో నారద అవును
కాబట్టి పాండవేలు పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒకేడు అజ్ఞాతవాసం చేయించడానికి మధ్యాపురిపట్నం వెళ్ళారు.
అవును చేశారు, వెళ్ళారు.
కావున ఆ యొక్క మధ్యాపురిపట్నం ఉన్నటువంటి వాళ్ళైనా కానీ ఆ యొక్క విరాట భూపతి
చాయ్.
అవును.
అతనికి బావ కావాలి, నేను సింహబలుని.
ఎవలకు? సింహబలునికి. ఆహా,
కాబట్టి నేను ఆ యొక్క స్వర్గలోకం వెళ్ళి ఆయన్ని పైకి లేపి భీముని చేత హతము చేయించాలి.
వెళ్ళి ఆహా పాతాళ లోకానికి వెళ్ళి సింహబలునికి భీముడు చనిపోయాడని చెప్పి సింహబలుని భూమి మీదకి తెప్పించి సింహబలుని భీముడి చేతిలో చంపిస్తావు.
ఆహా, తెచ్చి చంపాలి.
ఇది నీ పథకం.
అది నా కలహ భోజనం.
ఎందుకంటే ఇప్పటిదాకా నీకు అన్నం లేదు.
లేదు, సురహ ముప్పది మూడు కొత్త దేవతలైనా కానీ అమృతం తాగితే కుక్షి నడుస్తున్నారు.
అవునా?
అరవై ఆరు కోల రాక్షసులైనా కానీ రక్తం తాగితే కుక్షి నడుస్తున్నారు.
నిండుతుంది నిండుతుంది.
మరి మానవులు భోజనం చేస్తే కుక్షి నడుస్తుంటారు.
అవును,
నారదునికి కలహమే భోజనం.
వానికి వీనికి లొల్లి పెట్టి తన్నికి నీకు లొల్లి.
కాబట్టి ఇప్పుడు ఏంటిది
సరే కానీ ఒకటే ముచ్చట, ఇవన్నీ కాదు, నా పెళ్ళి లోకరావయ్యా.
ఎక్కడిదిరా
నేను కొత్తగా పెళ్లి చేసుకున్నా, అదే చేసుకున్నా, సంసారం మొదలుపెట్టిన.
అంటే అందరూ పాత చేసుకుంటారా? ఆహా, మొదలు పెట్టినావు.
అక్కడ నువ్వే నీకు కళ్ళు మండినాయి.
ఏం చేసినా?
పెళ్ళైనాక ఏంటిది శోభనం.
సోమనం.
నా భార్య ఒక గ్లాసులో పాలు పట్టుకొచ్చి నా అంటే గదిలోకి వచ్చి లోపలికి వచ్చి నా పెళ్ళం నాకు పాలిస్తాను.
అవునవును. ఆహా, పెళ్ళం పాలు ఇస్తున్నా గ్లాసులో పాలు.
పెళ్ళం పాలిచ్చుడు కాదు, గ్లాసులో పాలిస్తాను.
అవునవును.
నేను పుల్లగన్నును కాబట్టి మొత్తం తాగిన. అక్కడ నువ్వు అగ్గిపుల్ల గీకి పారేసినావు.
ఆహా,
అవురా, మొదటి రోజే గిన్నెడి పాలు కూడా ఉంచపో.
అయితే నీ భార్య ఏం చేసిందంటే నారద
ఇక నువ్వు చెప్పరాదు. మొదటి రోజే గిన్నెడి పాలు ఉంచలేదు, ఎల్లకాలం నన్ను దాస్తావా అని అదే రాత్రి కూడా కొనిపోయింది. అది ఇప్పుడు వర్షాకాలం పోయింది, ఎండాకాలం పోయింది, ఇది చలికాలం.
మరి పోదా ఏంది
ఇక నేను భరించలేను.
ఏంటికి?
నువ్వు వెళ్ళి నా పిల్లని తోలుకొస్తావా, లేకపోతే వచ్చేదాకా నాతో సంసారం చేస్తావా? ఇక అది రానిగా నువ్వే సంసారం చేయి. సరే సరే, పద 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 పద.
అయినా కానీ ఇప్పుడు సింహబలి సన్నిధానంకి వెళ్ళి అతన్ని పైకి లేపి వెళ్ళగొట్టాలి.
ఆయన పైకి లేపాలంటే మనం ముందు లోపలికోవాలి.
ఆ లోపలికి పోవాలి కదా.
పద పద.
జయలాది మాధవ గోవింద గోవింద రాధికా మాధవ గోవింద నయనానంద నంద యశోద నయనానంద గోకుల బృంద గోవింద జయ రాధికా మాధవ గోవింద. అయినా మహామంత్రి, ఆ యొక్క గృహంలో సింహంలో ఉన్న సూచి వీక్షించుము.
అయ్యా చిత్తం చిత్తం చిత్తం, మీరు ఇక్కడ ఉండండి. మహారాజా మీకు ఇదే వందనం.
ఏమిటి వార్త?
మన సన్నిధికి నారద మహర్షి వచ్చాడు.
త్రిలోకములు సంచరించు నారద మహర్షి మన విడిదికి వచ్చాడా?
అవునా?
ఆహా, ఎంత ధన్యము, ఎంత ధన్యము. మరియు ప్రపంచములో జరిగే వింతలు విశేషములు ఆ మహర్షికి సమస్తము తెలియను.
అన్ని తెలియదు తెలియదు.
అందుకన ఈ రోజు మన సన్నిధికి రావడం నేను చేసిన పుణ్యముగా భావిస్తూ ఆ మహర్షిని లోందాకా తీసుకురండి, అతనికి నమస్కరిస్తాను.
ఆహా, ఆ చిత్తం. అయ్యా
నయనానంద నంద యశోద నయనానంద నంద యశోద జయ రాధికా మాధవ.
నారద మహర్షులకు నమస్కృతులు తండ్రి, నమస్కృతులు. మిమ్మల్ని చూడగా మా జన్మ ధన్యమయ్యాది.
అవునవును
ఇన్ని రోజులకు మీ దర్శన భాగ్యముకు లభించడం ఇది మా జన్మ ధన్యముగా భావిస్తున్నామే.
అవునవును
ధన్యులమైతిమిగా మహానియా దర్శనము సాగవాయా. మహానియా దర్శనము సగవాయా. అన్యులకును మీ రఘుపడజాలరు, అన్యులకును మీ పుణ్యమాసమునను పుణ్యమాసమునను పొందితే మిమ్ముల ధన్యులమైతిమిగా. మహానియా. నారద, ఇన్ని రోజులకు మీరు మా చెంతకు రావడం మా జన్మ ధన్యమని భావిస్తున్నాము.
ఆయన అవునవును అవునవును
కావున త్రిలోకములు అందరూ క్షేమమే కదా.
అంత క్షేమంగానే ఉన్నారు.
నారద, వందనములు ముని నాయక వందై ముని నాయక.
వందనములు ముని నాయక వందనములు. నీవు కాయక వందనములు. నారద, సరే, ఈ రోజు మీరు నా విడిదికి రావడం మాకెంతో ఆనందం అనిపించాది. నేను పాతాళ లోకంలో దాగబడి ఉన్నాను. వెతకుతూ వెతకుతూ నాకెంతకొచ్చావు కావున మీకిదే మా నమస్కృతులు తండ్రి.
అవునవును చిరంజీవి చల్లగా వర్ధిల్లు వినాయన. అయినా మాట చెప్పడుతున్నావు.
చెప్పండి.
మందర పూజ బాల మందర పూజ బాల మందర పూజ బాల ఆనందమానందము మూవరా మందర పూజ బాల. ఆయన మహానుభావ చిరంజీవి చల్లగా వర్ధిల్లు వినాయన.
సరే, నీవు ఇందాక వచ్చావు కావున ఒక మాట అడుగుతాను, చెప్తావా?
అన్నారు. చెప్పండి.
ధర విరాటపతి ధర విరాటపతి ధర విరాటపతి ధర విరాటపతి క్షేమముగా ఇక తెలుపుమా ధర విరాటపతి
ఆయన
నారద, నేను పన్నెండు సంవత్సరాల యాది ఈ పాతాళ లోకంలో దాగబడి మరి మా అక్క, మా బావ, నా అల్లుడు, నా కోడలు అందరూ క్షేమంగా ఉన్నారా?
అవునవును ఆహా అవునవును ఆహా
అట్టి వార్త కూడా మాకు చెప్పండి ప్రభు.
అవునా చెప్పనుతున్నావా? అంగమంగ కాళింగనే బాలభూపాల చెప్పండి. యాభై ఆరు రాజులు ఉన్నటువంటి మహా గొప్ప వీరుణ్ణి కాబట్టి, నారదమనందుడు కాబట్టి మీ యొక్క కుటుంబ సమేతం సురక్షితంగా ఉన్నారా లేరా అని అభిప్రాయం
అదే అదే అడుగుతున్నాను తండ్రి, చెప్పండి.
చెప్పమరుతున్నా. నరనాథుడు జయ ముఖ్యుడే, నరనాథుడు జయ, నరనాథుడు జయ ముఖ్యుడే, నరనాథుడు జయ చేతుడే, నరనాథుడు జయ ముఖ్యుడే.
అయినా మీ యొక్క బావగారైనా కానీ, మీ యొక్క చెల్లెలైనా కానీ, మీ మేనగోడలైనా కానీ, మేన అల్లుడు కానీ అందరూ సురక్షితంగా ఉన్నారు. గ్రామంలో ఉన్న ప్రజలంతా సురక్షితంగా ఉన్నారు.
అందరూ క్షేమంగా ఉన్న వార్త మాకు అందజేశారు.
అవునవును.
మరియు మా బావ మా అక్క అందరూ క్షేమంగానే ఉన్నారు, సుఖ సంతోషాలతో జీవిస్తున్నారన్న వార్త చెప్పగా నా మనమునకెంతో ముదంభయ్యారు. కానీ ఒక్క మాట నారదా, నేను ఎవరికి దాగబడి ఈ పాతాళ లోకంలో ఉన్నానో ఆ ముచ్చట ఎప్పుడో చెప్తాను వినండి.
ఏమిటి? చెప్పండి.
పాండవులు ఎటువంటి పాండవులు ఎటువంటి పాండవులెటు పాండవులెటు నారద, సరే అందరి క్షేమాన్ని చెప్పావు గాని నేను అడగవేది ఒకటే మాట, పాండవులు ఉన్నారా లేక మరణించారా? ఆ వార్త నాకు చెప్పండి ప్రభు.
పాండవులు ఎంతో నీకు అగపడ్డారని నీ యొక్క కోరిక చెప్తున్నాను. రెండారెన్లును మీరలు రెండారెన్లు ఆయన మహానుభావ, ఆ యొక్క పాండవులైనా కానీ పన్నెండు ఏళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. కావున పాండవులు ఆ యొక్క దుర్యోధనుడైన గాని రక్తమేడల తోలి అగ్ని పెట్టగల పాండవులని సత్య సమాధులై ఉన్నారు.
ఓహో, మరి దుర్యోధనుడు లక్క ఇంటిలో పాండవులు ఐదుగురు, ద్రౌపది ఆరుగురితో సమేతంగా లక్క గృహంలో ఉండగా ఆ లక్క ఇంటికి నిప్పు అట్ట పెట్టాడు.
ఓ ఆహా అవును ఆహా
మరి పాండవులు అందరూ చచ్చిపోయారంటున్నావు. నారదా, నిన్ను నమ్మదగిన మనిషివి కాదు.
సత్య సమాధులై సమాధులై ఉన్నారు.
ఎందుకో తెలుసా? ప్రతి మనిషికి అన్నము తింటే తృప్తి, దేవతలు అమృతము తాగితే తృప్తి, రాక్షసులు రక్తాన్ని తాగితే తృప్తి, నీకు కలహమే భోజనము.
అన్నారు అన్నారు అన్నారు. ఆహా
కావున కలహాప్రియుండవు తండ్రి.
ఆహా
మరియు ఈ పాతాళ లోకం నుంచి నేను బయటకు తీస్తానికి అంటున్నావా?
ఏ లేదు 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 లేదయ్యా, నువ్వు పాతాళ లోకం ఉంటావో భూలోకం వస్తావో నాకు తెలియదు కానీ పాండవుల గురించి అడిగావు కాబట్టి నేను నిజమే చెప్పాను.
వాస్తవంగా పాండవులు చచ్చిపోయారా?
పాండవులు మరణించారు,
సంతోషము సంతోషము నారదా. పాండవులు ఎప్పుడైతే చచ్చిపోయారన్న
సరి చనిపోయి ఉన్నారు. నీకు నమ్మకం లేనట్లయితే మత్స్యాపురి పట్నం వెళ్ళి మీ యొక్క బావను మీ యొక్క అక్కను అడగండి అని చెప్తారు.
నారదా, నీవు మాట మాట్లాడేది మాట మారుస్తున్నావు. చచ్చిపోయి ఉన్నారా? చచ్చారా? చచ్చిపోయి ఉన్నారా?
చచ్చిపోయి ఉన్నారు.
ఏ నారదా, చచ్చిపోయి ఉన్నారంటే బ్రతుకున్నట్టే కదా.
లేదు లేదు లేదు, సమాధులై ఉన్నారు.
ఓహో, చచ్చి సమాధులై ఉన్నారా?
ఆ ఉన్నారు.
అట్లా చెప్పక.
ఏ నారాయణ, నువ్వు క్రికెట్లో పెట్టకు, మనసులో క్రికెట్లో పెట్టకు, కాకపోతే
క్రికెట్లో ఉంది నాయన, సత్య సమాధులై ఉన్నారు.
సరే నారద, పాండవులు చచ్చారన్నావు కావున సరే మీకు ఇదే మా వందనములు. ఇక మీరు పోయిరండి.
చల్లగా వర్ధిల్లు. మహామంత్రి, భూలోకం ఉన్నటువంటి సింహబలుణ్ణి పైకి తీశాను, తీసిన తీసిందా ఇప్పుడు విరాటపట్నం పంపిస్తాను.
అయ్యా పాతాళ లోకం నుంచి అదే తీస్తాను. ఆహా
అక్కడ ఆ యొక్క భీమసేనుడి చేతిలో వస్త్రం కావాలి అని ఆనందమాయే బ్రహ్మానందమాయే ఆనందమాయే బ్రహ్మానందమాయే ఆనందమాయే బ్రహ్మానందమాయే ఆనందమాయే బ్రహ్మానందమాయే ఆనందమాయే బ్రహ్మానందమాయే.
అడ్డం తండ్రి వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ప్రధాని, సరే నారద మహర్షి వచ్చి మనకు చాలా మేలు చేశాడు.
ఆహా దేవా అవును చేశారు చేశారు.
కలహాప్రియుడు అనుకున్నాడు నారద మహర్షి, కానీ కలహాప్రియుడు కాకుండా మరి పాండవులు చచ్చిపోయిన వార్త చెప్పారు.
అవును కాదు కాదు శుభవార్త చెప్పాడు.
ఇంతవరకు మత్స్యాపురి పట్టణం నేను ఎప్పుడు పన్నెండు సంవత్సరాల కింద పోయాను. పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పాతాళ లోకంలో ఉన్నారు.
ఉన్నారు.
సరే, మా అక్క క్షేమము, మా భావక్షేమము, మరి ప్రజల క్షేమము ఏది కూడా తెలుసుకోలేకపోయాం.
అవును అవును
మరి ఇప్పుడే పాండవులు చచ్చిన వార్త తెలిసింది కావున మరి ఇప్పుడే పాతాళ లోకం నుంచి బయటకు చేరుకోని మత్స్యాపురి పట్టణం వెళ్దాం.
కావున చేరుకొని పదండి.
పద పదరా వేగామే మధ్య దూరగయటు పదరా వేగామే. పట్టుకొని పదరా వేగామే. ఆ మధ్య దూరగయటు మధ్య దూరగా. ఏ ప్రధాని, రథమున కష్టాలు బంధించు.
దేవా ఆహా చిత్తం.
మరి ఆ రాష్ట్ర అశ్వములు బంధించగా మరి వాయు వేగంగా వెళ్ళాలి.
అవును అవునా
అక్కను చూడక చాలా దినములు గడిచాయి కావున అక్కను వీక్షించాలి, అక్కను మందలించాలి, భావను మందలించాలి. పదర ఈసారి తిరిగి తిరిగి ఈసారి తీరమేను, ఈసారి తిరిగి తిరిగి ఆ ఈసారి తీరమేను.
పదండి పదండి.
ఏమైందా?
దేవా మీరు ఎక్కిన గుర్రాలేంటి?
నా రథాన్ని కట్టాను పంచకళ్యాణి మోగోటకాలు.
నాయి కూడా పంచకలేని గుర్రాలే కానీ ఆడ గుర్రాలు.
అయితే
నా గుర్రాలు నీ గుర్రాలను చూసి నసుకులు చేస్తాను, సైగలు చేస్తాను, కమ్మిస్తాను. ఈ చెట్ల ఇడిచి పెడితే గమ్మ చేసుకుంటాయి.
అసలు నీకేమనిపిస్తుంది రవి?
అట్లా కదా దేవా, కమ్మించుకుంటాను అంటే ప్రేమించుకుంటాను.
గుర్రాలు మనం పోయే ప్రయాణం బంద్ చేసి ఆవిటి వినోదం చూడాలంట.
అంటే ఒక పది నిమిషాలు ఆగుతాయి, ఏం చేస్తే చూద్దాం. అంటే మెల్ల మెల్ల పోవచ్చు కదా అని.
ఏందిరా? ఏయ్!
ఆహా దేవా.
ప్రధాని మత్స్యాపురము చేరాము కావున అంతాపురమునకు చేరి
దేవా. అవును. ఆహా.
ఇక్కడ ఉంటాను.
అవునవును.
మరి మా బావకు చెప్పు, అక్కకు చెప్పకు.
ఆహా. ఎందుకు?
అక్క దగ్గరికి స్వయంగా నేనే వెళ్తాను.
అవునవును.
అందుకు బావ దగ్గరికి ఏం చెప్తావు?
ఏమని చెప్పాలి?
ముందట భోగవాశ్రీలు, వెనుక దాసాశ్రీలు, మంది మాగధ బృందములు నాట్యము చేస్తూ నాట్య నృత్యములు చేస్తూ నా సన్నిధికి రావాలి.
అవును. ఆహా. ఆహా. అవునవును. అంటే
మా బావ ఎలా రావాలి?
మీ బావ ఎలా రావాలి?
నోటిలో గడ్డి పరకను పెట్టుకొని, ఏయ్
గడ్డి పరక పెట్టుకొని, నోట్లో బుడ్డ వరకు పెట్టుకున్నా గడ్డి పరక.
గడ్డి పరక గడ్డి పరకను పెట్టుకొని ఒంటి కాలుతో చేతులకు
ఆహా. పట్టు దారాలు కట్టుకొని.
పదేళ్లకు పట్టు దారాలు కట్టుకొని విడువకుంటూ నా చెంతకొచ్చి దండం పెట్టాలి మా బావ.
ఆహా. ఎట్లా ఎట్లా కుట్టుకుంటా కుట్టుకుంటా.
ఆ అట్లా.
సరే దేవా, అంటే నేను ఇప్పుడు పెళ్లి కొడుకులు ఎదుర్కపోయినట్టు ఎదుర్కపోవాలన్నట్టు.
మరి ఏమనుకున్నావు?
అంతే అంతే. సరే సరే, మీరు ఇక్కడే ఉండండి దేవా.
వెళ్ళు. ఆ ఇక్కడే ఉంటావు.
బావో ఓ బావో
ఏమిట్రా ఎవర్రా బావా?
బావో బావా, నీ నీ పని దగ్గర పడ్డదే బావా.
ఏమిట్రా నీకేమైందిరా? ఏమైందిరా?
బావా
మళ్ళా బావ మహారాజునరా బా.
అదే మహారాజు అని
నీ బావ ఎక్కడ ఉండు నాకెవరకరా?
మీ బావ వచ్చిండు. మీ బామ్మది బామ్మది
బామ్మర్ది అని చెప్పాను, మాకెవర్రా బావా?
అదే మీ బామ్మది వచ్చిండు, సింహబలుడు.
వచ్చిండా మా నగరానికి రాక పన్నెండు సంవత్సరాలు.
వచ్చిండు. పన్నెండు సంవత్సరాలు అయ్యాయి కాబట్టి ఇప్పుడు వచ్చాడు.
ఆహా
ఆయన ఎక్కడా ఊరవతల మాడి చెట్లు లేవు, మాడి తోట అక్కడనే కూర్చున్నాడు.
కూర్చుంటా అనే కూర్చుంటాడు. అవును.
నువ్వేం చేయాలంటే ఓ ఇరవై మంది ముంగడ దాసి కన్యలు, వెనక భోగమా భోగమా స్త్రీలు ఇరవై మంది, ఇరవై మంది దాసి కన్యలు.
బాల్య భజ బాల్య భజంత్రీలు.
ఆ మొగోళ్ళంతా మొత్తం కన్యలేనట.
ఏ ఆలస్యం హలో.
ఇక్కడ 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 బావా బావా బావ వెళ్తారు.
నీకు బావే నాకు బావేనారా?
ఇద్దరికి బావనే, వాళ్ళ పిల్లని చేసుకున్న వాటి ఇద్దరికి బావనే.
సరే పద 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 వెళ్దాం పద. జయ తులసి విష్ణు తులసి శ్రీ తులసి కృష్ణ తులసి జయ తులసి విష్ణు తులసి
అయ్యా శివబాలు మంచోడు కాదు, ఆడవాళ్ళు ఎవరు బయటకు పోవద్దు.
పారదని నామమే అమ్మా పేరదని నామమే.
దేవిలే
పాడదని నామమే.
లేవా? ఎందుకంటే సింహబలుడు మంచోడేనా? మంచోడు కాదు, మూర్ఖుడు.
మూర్ఖుడు. అవును.
వాడు వచ్చిందంటే ఈ ఊరు మొత్తం నాశనమే. అందు గురించి మనం ప్రజలకు మీరు మహారాజు కాబట్టి
సరే గాని చూడరా, సింహబలుడు వస్తుందని చెప్పంటే వాడు చాలా కామాంధుడు, స్త్రీ వ్యామోహం గలవాడు కాబట్టి అందుకొరకు ఏ ఊరిలో భేరు వేయించాలని ఏమని ఏర్పడనా ఆడవారందరూ కావుడ బయటికి రాకోకుండా ఇళ్లలో ఉండవలయను, మగవారు మాత్రమే బయటికి రావాలని చెప్పని బేరి వేయించు.
కామాంధుడు. అవును అవును వేస్తాం. ఏమని? ఆహా రావాలి. ఆ ఈయనోళ్ళు ఈయనోళ్ళు.
విన్న వాళ్ళు ఎవరు, విన్న వాళ్ళు.